ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికారిగా 35 ఏళ్ల పాటు విధులు నిర్వహించి పదవీ విరమణ అనంతరం హైదరాబాద్లో స్థిరపడిన పలమనేరు ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల పూర్వ విద్యార్థి అయిన ఎస్వీఎన్ఎస్ శివప్రసాద్ సామాజిక సేవలో తమ వంతుగా ధార్మిక కార్యక్రమాల నిర్వహణ కోసం తమ సన్నిహితులతో కలిసి విశాఖపట్నం కేంద్రంగా నారాయణ సేవ అనే సామాజిక సేవా సంస్థను ఏర్పాటు చేసుకున్నారు. ఈ సంస్థ తరఫున ప్రతి ఏటా ధార్మిక కార్యక్రమాలు నిర్వహించడం కోసం స్వంతంగా నిధులను సమకూర్చుకుని ఆ నిధులతో ప్రతి ఏటా వివిధ ప్రాంతాల్లో ఇతోధిక రీతిలో సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ క్రమంలో ఈ ఏడాది ఎస్వీఎన్ఎస్ ప్రసాద్ సూచన మేరకు ఆయన తండ్రి వృత్తిరీత్యా 2 ఏళ్ల పాటు నివసించిన పలమనేరులో సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి సంకల్పించారు. ఆయన సంకల్పానికి స్థానిక బడిమిత్రులు సహకారం అందించడానికి ముందుకు రావడంతో శివప్రసాద్ సంకల్పం మేరకు పలమనేరు పట్టణ బైపాస్ రోడ్లోని నడింపల్లె గ్రామం వద్ద గల మానసిక వికలాంగుల మరియు దివ్యాంగుల సేవా సంస్థ రిమ్మర్స్లో ఒకరోజు భోజన ఏర్పాట్లను స్పాన్సర్ చేశారు. ఫిబ్రవరి 15వ తేదీ శనివారం రిమ్మర్ సంస్థలోని దివ్యాంగులకు 3 పూటల అల్పాహార భోజన వసతిని కల్పించడంతో పాటు ప్రసాద్ మిత్రులైన KS Prasad, Rupanatham City, Rajareddy, TK Shanmugam, Chinchureddy Royal, Somasekhar తదితరులు స్వయంగా ఈ కార్యక్రమంలో పాల్గొని దివ్యాంగులకు ఆహార పదార్థాలను వడ్డించడము, వారికి బిస్కెట్లు, బ్రెడ్ ప్యాకెట్లు, చాక్లెట్లను అందజేశారు. రిమ్మర్స్ సంస్థ వ్యవస్థాపకులైన డాక్టర్ పసుపులేటి సుధాకర్, ప్రిన్సిపాల్ తనూజ, సిబ్బంది సంస్థ కార్యకలాపాలను అహుతులకు వివరించడంతో పాటు తమ సంస్థ యొక్క ప్రగతి, పురోగతిని వివరించారు. దివ్యాంగుల స్పెషలైజ్డ్ టీచర్ అరుణ నారాయణ సేవా సంస్థ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేశారు. డాక్టర్ సుధాకర్ 25 ఏళ్ల క్రితం ఏర్పాటు చేసిన ఈ సంస్థ ఇప్పటి వరకు వేలాది మంది దివ్యాంగులకు ప్రత్యేక శిక్షణ ఇచ్చి వారు సమాజంలో సాధారణ జీవనం గడపడానికి అవసరమైన స్కిల్స్ను అందిస్తున్నట్లు తెలిపారు. 25 ఏళ్లుగా దిగ్విజయంగా నడిచిన ఈ సంస్థ సజావుగా కొనసాగడానికి తమ కుటుంబ సభ్యులను కూడా భాగస్వామ్యం చేసి వారిని కూడా ఈ దివ్యాంగుల సేవలో పాలు పంచుకునేలా చర్యలు తీసుకున్నట్లు ఆయన తెలియజేశారు. ఎస్పీఎన్ఎస్ ప్రసాద్ తరఫున ఈ కార్యక్రమంలో పాల్గొన్న బడి మిత్రులు ఇటువంటి సేవా కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పించిన సంస్థ నిర్వాహకులకు, నారాయణ సేవా సంస్థ సభ్యులకు తమ బడి మిత్రుడు ఎస్పీఎన్ శివప్రసాద్కు ధన్యవాదాలు తెలియజేశారు.
అన్నదాత సుఖీభవ. దేవుడా, ఆహారం ఇచ్చిన వాళ్ళకి, వడ్డించిన వారికి వందనములు. Thank you sir.
ఈరోజు మన రిమర్స్ స్పెషల్ స్కూల్ నందు ఎస్విఎన్ శివప్రసాద్ సార్ హైదరాబాద్ నారాయణ సేవ బృందం నుంచి ఈరోజు మన స్కూలుకు 3 పూట్ల అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు గాను ఆ భగవంతుడు ఆ సారు యొక్క నారాయణ సేవా బృందమునకు, వారి కుటుంబాలకు, వారి బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, మంచి సిరి సంపదలు ప్రసాదించాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మన ఇక్కడ వచ్చేసినటువంటి పెద్దలకు మరియు సోమశేఖర్ సార్ గారికి వీళ్ళ యొక్క తరపున మనకి ఈ అవకాశం అనేది మనకు ఈరోజు పొందినాము. అలాగే వీళ్ళకి, వీళ్ళ కుటుంబాలకు, వీళ్ళ బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ కూడా ఆ భగవంతుడు ఆయన ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, మంచి సిరి సంపదలు ప్రసాదించాలని, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మనం ఎప్పటికీ రుణపడి ఉంటామని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా వేడి కోరి ప్రార్థిస్తున్నాము.
ఈరోజు చాలా సుదినము. హైదరాబాద్ వాస్తవ్యులైనటువంటి ఎస్బిఎన్ఎస్ ప్రసాద్ గారు తరపున ఈరోజు నారాయణ సేవ అనేటువంటి ఆ యొక్క దాతృత్వ సంస్థ ద్వారా పలమనేరులో ఉన్నటువంటి ప్రముఖుల యొక్క ఆధ్వర్యంలో మా యొక్క వికలాంగులైనటువంటి మానసిక వికలాంగులైన పిల్లలకు ఈరోజు భోజనం అన్నదానం చేయడం జరుగుతూ ఉన్నది.
నారాయణ.
వారి యొక్క దాతృత్వానికి, ఇలాంటి పిల్లల ఎడల వారికి ఉండేటువంటి ప్రేమాభిమానులకి మేము చాలా కృతజ్ఞతలు తెలియజేస్తూ, భగవంతుడు వారికి అన్ని సకల సౌకర్యాలు, సకల ఇష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఈ సందర్భంలో మా యొక్క వికలాంగుల పాఠశాల గురించి కొద్దిగా మీకు చెప్పదలుచుకున్నాను. మేము 1999 డిసెంబర్ 3వ తేదీ ఈ యొక్క పాఠశాల ప్రారంభం చేయడం జరిగింది. అచంచలముగా ఇప్పటికీ 20 సంవత్సరాల నుంచి వికలాంగులకు మేము దాదాపు 5 మండలాల్లో 2 లక్షల మంది పాపులేషన్ ద్వారా మేము వికలాంగులకు ఎన్నో సౌకర్యాలు, అన్ని సౌకర్యాలు, హాస్టల్ సౌకర్యము, పిల్లలకు స్పెషల్ ఎడ్యుకేషను, తర్వాత వాళ్ళకు కావాల్సినటువంటి బస్ పాసులు, తర్వాత లోన్లు అవన్నీ కూడా మేము ప్రభుత్వం ద్వారా మేము తీసుకుంటున్నాము. కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము యొక్క సహాయ సహకారంతో మరియు స్థానిక హృదయం కలిగినటువంటి ఆ దానపరుల యొక్క ఆదరాభిమానాలతో మేము 25 సంవత్సరం అడుగుపెట్టినాము. వారి యొక్క దాతృత్వానికి, ప్రభుత్వానికి మా కృతజ్ఞత తెలియజేస్తున్నాము. నేను 50వ సంవత్సరం కూడా వచ్చేదానికి కూడా ఇది అకుంఠితంగా ప్రయత్నిస్తూ మా యొక్క వారసులు కూడా దీన్ని చేర్పించాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటూ అందరినీ అభినందిస్తూ అన్నదాన సుఖీభవ.
అన్నదాత.
అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరు పట్టణ శివారులోని బైపాస్ రోడ్డు దగ్గర గల నడింపల్లి గ్రామంలోని రిమ్మర్స్ వికలాంగుల సేవా సంస్థలో మా మిత్రుడైన, మా బాల్యమిత్రుడైన ఎస్విఎన్ఎస్ ప్రసాద్ హైదరాబాద్కు చెందిన వారి మిత్ర బృందానికి చెందిన నారాయణ సేవ ట్రస్ట్ విశాఖపట్నం వారి తరఫున ఈరోజు ఈ సంస్థలోని దివ్యాంగులకందరికీ ఈరోజు పూర్తిగా ఉదయం అల్పాహారం, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనాన్ని కూడా వారి నారాయణ సేవ తరఫున స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ సంస్థ డాక్టర్ పసుపులేటి సుధాకర్ గారి ఆధ్వర్యంలో గత 25 ఏళ్లుగా దిగ్విజయంగా నిర్వహించబడతా ఉంది. ఈ సంస్థలో చేస్తున్న సేవా కార్యక్రమాలను స్పందించి ఎందరో దాతలు అప్పుడప్పుడు తమ ముఖ్యమైన రోజుల్లో సేవా కార్యక్రమాల్ని, దాతృత్వాన్ని ఇక్కడ చాటుకుంటూ ఉంటారు. అందులో భాగంగా మా మిత్రుడి సూచన మేరకు మేమందరూ ఈరోజు ఇక్కడ వచ్చి అతని దాతృత్వానికి సంబంధించిన ఆహార పదార్థాలను పిల్లలకు స్వయంగా వడ్డించి వారితో పాటు మేము కూడా పాలు పంచుకొని వారితో దివ్యానుభూతిని పొందినాము. ఇటువంటి అవకాశాన్ని మాకు కల్పించిన రిమ్మర్స్ సంస్థకు, మా బడి మిత్రుడు ఎస్విఎన్ఎస్ ప్రసాద్కు ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా మరింత మంది తమ దాతృత్వాన్ని చాటుకోవాలంటే ఇటువంటి కోరుకుంటామని.